ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమాధవాంఘ్రి జలజద్వయ నిత్యసేవా ప్రేమావిలాసయ పరాంకుశపాదభక్తం కామాదిదోషహరం ఆత్మపదాశ్రితానాం ramanuja యతిపతిం ప్రణమామి మూర్ధ్నా. యతిరాజ వింశతిలో మొట్టమొదటి శ్లోకం ఇది. ఈ యొక్క శ్లోకంలో స్వామి మనవాళ మామూలు ramanuja ల వారికి నమ్మాళ్వార్ల యొక్క శ్రీచరణాల్లో ఉండేటువంటి పూర్ణమైన భక్తిని, తమను ఆశ్రయించినటువంటి వారి యొక్క కామము మొదలైనటువంటి దుర్గుణాల్ని పోగొట్టేటువంటి విలక్షణమైన జ్ఞానాన్ని, వారికి ఉండేటువంటి భగవదితర వైరాగ్యాన్ని, వారికి ఉండేటువంటి పురుషకార వైభవాన్ని చాలా గొప్పగా కొనియాడుతూ అటువంటి ramanuja లకి శిరస నేను నమస్కరిస్తున్నాను అని తెలియజేస్తున్నారు. శ్రీమాధవ అంగ్రి జలజద్వయ నిత్యసేవ ప్రేమావిలాసయ పరాంకుశపాదభక్తం. ramanuja వారి యొక్క వైభవాన్ని గురించి పలికేటప్పుడు మనవాళ మామూలు ఈ శ్లోకంలో మొట్టమొదటిగా నమ్మాళ్వార్ల యొక్క పాదములందు ఉండేటువంటి భక్తిని వర్ణిస్తున్నారు. ramanuja ల వారి యొక్క జ్ఞానాన్ని గురించి చెప్పకుండా నమ్మాళ్వార్ల పాదములందు ఉండేటువంటి భక్తిని గురించి ఎందుకు చెప్తున్నారు అంటే, నమ్మాళ్వార్లు ఎటువంటి వారు? శ్రీమాధవాంగ్రి జలజద్వయ నిత్యసేవ ప్రేమావిలాసయ పరాంకుశ. మాధవుడు అంటే లక్ష్మీపతి, లక్ష్మీపతి యొక్క అంగ్రి పాదం, జలజ అంగ్రి జలజ పాదపద్మము, అంగ్రి జలజద్వయ పాదపద్మములనేటువంటి రెండు, అంటే శ్రీశ్రీయప్పతుల యొక్క, అంటే లక్ష్మీదేవి నారాయణ యొక్క ఇద్దరి యొక్క దివ్య దంపతుల యొక్క పాదద్వయముని నిత్యము సేవించాలి అనేటువంటి కోరిక చేత నిత్య సేవ, నిత్యము సేవించాలి అనేటువంటి ప్రేమ, ఆ యొక్క ప్రేమ చేత ఆవిల కలత చెందినటువంటి ఆశయ పరాంకుశ. అయితే ఈయన ఆశ ఎంత గొప్ప ఆశయం అంటే పెరుమాళ్ళ యొక్క పాదపద్మములు, ఆ దివ్య దంపతుల యొక్క లక్ష్మీనారాయణ యొక్క పాదపద్మం నిత్యము సేవించాలి, నిత్యము ఆ శ్రీచరణాల్లో కైంకర్యం చేయాలనేటువంటి తీవ్రమైన ఆశ చేత కలత పొందినటువంటి మనస్సు కలిగినటువంటి వారై ఆ యొక్క సేవకి ఏమాత్రం కొద్దిగా విఘ్నం కలిగినా తట్టుకోలేనటువంటి వారు పరాంకుశులు, అంటే నమ్మాళ్వారు. నిజానికి నమ్మాళ్వారు అవతరించడానికి పూర్వం భగవంతుడి యొక్క పాదుకులకి భగవంతుడి పాదుకులనే పేరు. కానీ ఎప్పుడైతే నమ్మాళ్వారు అవతరించారో ఆ పాదులకి పేరు మారిపోయింది. పాదుకులకి ఏం పేరు వచ్చింది? షటకోపం అని పేరు వచ్చింది. కారణం, పరమాత్మ యొక్క పాదసేవను విడిచిపెట్టనటువంటి వారు, ఒక్క క్షణం కూడా విడిచిపెట్టినటువంటి వారు. నిన్న మనం చెప్పుకున్నాం మనవాళ్ళ మమ్మల్ని యొక్క గురువు గారి గురించి. తిరువాయుమణి అనేటువంటి ప్రబంధాన్ని ఒక్క క్షణం కూడా విడిచిపెట్టకుండా దాంట్లో ఉండేటువంటి పరమాత్మ యొక్క కళ్యాణ గుణ అనుభవాన్ని ఎట్లాగైతే అనుభవించడం చేత శ్రీశైలేశులకి తిరువాయుమొళి పిళ్ళై, తిరువాయుమొళి కుమారుడు అనే పేరు వచ్చిందో, అదేవిధంగానే లక్ష్మీనారాయణుల పాదపద్మముల్ని నిత్యము సేవిస్తూ ఆ పాదపద్మం నిత్యం కైంకర్యం చేస్తూ పాదాల దగ్గరే ఉండటం చేత ఈయనకు కూడా భగవంతుడి యొక్క పాదార విందములకి ఈయన పేరే పెట్టారు, షటగోపులు అని నమ్మాళ్వారి పేరే పెట్టారు. ఈయన ఏం చేసిన తర్వాత ఎప్పుడు ఈయన సేవిస్తూ ఉండటం చేత ఆ పాదాలు ఎవరికి దర్శనం అవ్వట్లేదు నమ్మాళ్వారు తప్ప. అందువలన భగవంతుడికి పాదారవిందములకే పేరు మార్చి షటకోపులు అని పేరు పెట్టారు. అంటే పరమాత్మ యొక్క పాదారవిందములని తన శిరస్సులో అలంకరించుకుని ఎప్పుడూ ఆ పాదసేవను సేవిస్తూ ఉండేటువంటి వారు ఈయన. అట్లాంటి పరాంకుశుల యొక్క పాదములందు అత్యంత భక్తిభావం కలిగిన వారు స్వామి ramanuja. మనకి అముదనార్లు కూడా రామానుతుందాలు చెప్తారు, మారన్ అడిపనింద్ ఉయిందవన్. మారన్ అని నమ్మాళ్ళ వారికి ఇంకొక పేరు. లోకం తీరుకి వేరుగా ఉండేటువంటి వారు. అందరూ లౌకిక వ్యాపారాల్లో ఎక్కువ అనుభవిస్తూ లౌకిక విషయాన్ని అనుభవిస్తూ ఉంటే ఈయన భగవద్ విషయాన్ని ఎప్పుడు అనుభవిస్తూ ఉండేటువంటి వారు, లోకం తీరుకి వ్యతిరేకంగా ఉండేటువంటి వారు. అందువల్ల ఆయనకి మారన్ అని పేరు. అటువంటి మారన్ అడిపనిందు, ఆ నమ్మాళ్ళ వారికి శ్రీచరణాలను ఆశ్రయించి ఊయిందవన్ ఉజ్జీవించిన వారు అని ఈయనకి నమ్మాళ్వారి యొక్క పాదం మీద ఉండే భక్తిని అముదనార్లు కూడా కొనియాడారు. ఈ విధంగా నమ్మాళ్వారి యొక్క పాదములందు అత్యంత భక్తిభావం కలిగినటువంటి వారై కామాదిదోషహరం ఆత్మపదాశ్రితానాం, తమనాశ్రయించినటువంటి వారికి ఉండేటువంటి కామము క్రోధము మొదలైనటువంటి దుర్గుణాల్ని హరం పోగొట్టేటువంటి వారు. ఎలా పోగొడతారు? తమ శ్రీసూక్తులతోటి, అంటే తమ ఉపదేశాలతోటి, తమ కటాక్ష విశేషాలతోటి సవాసనగా పోగొట్టేటువంటి స్వభావం కలిగిన వారు ramanuja. అటువంటి గొప్ప విలక్షణమైన జ్ఞానం. ఒకరికి దుర్గుణం పోవాలి అంటే ఎలా పోతుంది? ఆ దుర్గుణాన్ని విడిచిపెట్టడానికి కావలసినటువంటి చక్కటి ఉపదేశం చేయాలి వాళ్ళకి. ఏ ఉపదేశం చేస్తే వాడు దుర్గుణాన్ని విడిచిపెట్టేసి వాడు సద్గుణ సంపన్నుడిగా మారతాడో అట్లాంటి సదుపదేశాలు చేయాలి. అట్లాంటి సదుపదే ఉపదేశాలు చేసేటువంటి గొప్ప విలక్షణమైన జ్ఞానం ramanuja వరకు ఉంది. అదే మనకి చెప్పారు, కామాది దోషహరం ఆత్మపదాశ్రితానం. ఆత్మపదాశ్రితానం తను ఆశ్రయించిన వారి యొక్క కామక్రోధాలన్నింటినీ కూడా తమ ఉపదేశాల ద్వారా పోయేలాగా మంచి సద్గుణ సంపన్నులుగా అయ్యే విధంగా కటాక్షించినటువంటి వారు రామానుజులు. రామానుజం, ఈ రామానుజం అనే పదం చేత మనకి ఏం తెలియజేస్తున్నారంటే, నచేత్ రామానుజేత్ ఏషా చతురా చతురక్షరి కామవస్థాం ప్రపద్యంతే జంతవో హంతమాదృశ. ramanuja అనేటువంటి ఈ నాలుగు అక్షరాలు చాలా గొప్ప చాతుర్యాన్ని కలిగినవి. అట్లాంటి గొప్ప చాతుర్యం కలిగినటువంటి ఈ నాలుగు అక్షరాల నామం ramanuja అనే ఈ నాలుగు అక్షరాలతో కూడిన నామమే కనుక లేకపోతే మనమందరం కూడా ఏ గతిని పొందుతామో కదా అని జ్ఞానం కలిగిన వారు అందరూ కూడా చాలా గొప్పగా కొనియాడారు ఈ నామాన్ని. ఈ విధంగా మోక్షహేతువైనటువంటి ramanuja అనే తిరునామాన్ని కలిగిన వారు, యతిపతిం సన్యాసులందరికీ కూడా పతిగా చెప్పబడేటువంటి వారు. సన్యాసి అంటేనే వైరాగ్య సంపన్నులు. అట్లాంటి సన్యాసులందరికీ కూడా పతి అని చెప్పడం చేత పరమ వైరాగ్య సంపన్నులు రామానుజులు. అటువంటి యతిపతులైనటువంటి ఆ రామానుజుల యొక్క పాదారవిందములని ప్రణమామి మూర్ధన, నా యొక్క శిరస్సుతో నమస్కరిస్తున్నాను. నమామి అంటేనే నమస్కరించడం, ప్రణమామి అని ప్రాణ ఉపసర్గ ఎందుకు చేర్చారు అంటే ఆయనకి నమస్కరిస్తేనే, ఆయనకి దాసత్వం కలిగి ఉంటేనే మన జన్మకి సార్థక్యం. శిరసా నమామి అని చెప్పడం చేత శిరస్సు ఉన్నందుకు ఆయనకి దాసోహం చేయడమే, ఆయనకి దాసత్వాన్ని కలిగి ఉండడమే మన యొక్క స్వరూపమని చాలా చక్కగా మనవాళ్ళ మామూలు ఈ మొదటి శ్లోకంలో రామానుజుల వారికి ఉండేటువంటి ఐదు కళ్యాణ గుణాలని కొనియాడారు. జై శ్రీమన్నారాయణ.